హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో మరొక పెద్ద నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఫలితాలు వచ్చాయి. సో మీరందరూ కూడా విని ఉంటారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అని అంటే, ఎన్ని ఉద్యోగాలు, ఎంతమందిని పిలిచారు, దీని తర్వాత మీ సర్టిఫికెట్లు ఏం కావాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత రిజల్ట్ ఎలా ఇస్తారు, మీరు వెబ్ ఆప్షన్ ఎందుకు చేసుకోవాలి, సో వీటన్నింటి గురించి మనం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఎందుకంటే రిజల్ట్ ఒకటే ఇంపార్టెంట్ కాదు. గతంలో రిజల్ట్ వచ్చిన తెల్ల సర్టిఫికేట్ దాంతో అయిపోయేది. ఇప్పుడు అట్లా కాకుండా వెబ్ ఆప్షన్స్ పెట్టారు, దాని తర్వాత సర్టిఫికేట్లు ఏమేమి పట్టుకపోవాలో చూడాలి. ఇది వన్ is to one కాదు, వన్ is to three ఇచ్చారు. అంటే ఇప్పుడు వచ్చిన రిజల్ట్లో మీరు ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉద్యోగం వచ్చినట్టు కాదు, ప్రతి ముగ్గురిలో ఒకరికి అనే విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి రిజల్ట్ ఎలా ఇచ్చారు ఏందనే దాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్, యాక్చువల్గా ఈ నోటిఫికేషన్ వచ్చేసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి, అంటే గత ప్రభుత్వం ఇచ్చినది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో పెద్ద నోటిఫికేషన్లలో ఇదోది. అంటే ఫస్ట్ ఇది ఏంటిదంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటిది అతిపెద్ద నోటిఫికేషన్ అయితే, దాని తర్వాత ఉన్నటువంటిది గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్. ఎనిమిది వేల నూట ఎనభై ఉద్యోగాలు ఉన్నాయి, eight thousand one hundred and eighty. So ఇక్కడ గ్రూప్ ఫోర్లో మొత్తం వచ్చేసి ఎనిమిది వేల నూట ఎనభై ఉద్యోగాలు ఉన్నాయి, eight thousand and eight thousand and one hundred and eighty ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దాదాపుగా ఇరవై మూడు వేల పైచిలుకు మందిని పిలవడం జరిగింది. సో మీరందరూ కూడా నెంబర్స్ ఇచ్చారు, దాంట్లో మీరు నెంబర్ ఉన్న వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హైదరాబాదులో రెండు సెంటర్లను పెట్టడం జరిగింది, ఒకటి కమిషన్, ఇంకోటి పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం దాంట్లో. సో ఈ రెండిట్లో మీరు ఎక్కడికి పోవాలి ఏంది అనే దాన్ని వాళ్ళు అనౌన్స్ చేస్తా అన్నారు. సో దీనికంటే ముందు ఫస్ట్ ఏం చేయాలంటే ఏమేం సర్టిఫికేట్లు తీసుకుపోవాలనేది ఒకటి. దానికంటే ముందు ఏం చేయాలి అని అంటే గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి వివిధ రకాల ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఆ ఉద్యోగాలన్నింటికీ కూడా మీరు ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ప్రకారంగా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకున్న తర్వాతనే మిమ్మల్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవడం జరుగుతుంది. ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇస్తారో వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ. అంటే ఎవరైతే నెంబర్ ఉన్నదో వాళ్ళు వెబ్ ఆప్షన్స్కి ఎలిజిబిలిటీ, ఎవరైతే వెబ్ ఆప్షన్ చేస్తారో వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి ఎలిజిబిలిటీ. సో ఈ వెబ్ ఆప్షన్స్ అనేది వచ్చేసి పదమూడవ తారీఖు నుండి అందుబాటులో ఉంటుంది కమిషన్ వెబ్సైట్లో.
సో థర్టీన్త్ నుండి సో థర్టీన్త్ జూన్ నుండి వెబ్ ఆప్షన్స్ అవైలబుల్లో ఉంటాయి టీజీపీఎస్సి వెబ్సైట్లో, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో మనకు పదమూడవ తారీఖు నుండి అవైలబుల్లో ఉంటాయి. సో పదమూడు తర్వాత మీరు పదమూడు పద్నాలుగు మంచి రోజు చూసుకొని వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకొని దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి. సో దాని తర్వాత వాళ్ళు మనకు షెడ్యూల్ ఇస్తారు. రోజు రెండు ఏరియాలలో సర్టిఫికేషన్ జరుగుతుంది. మనం ఎప్పుడైనా పోవడం కాదు, మనకి ఇచ్చిన డేటు ఇచ్చిన స్లాట్ ప్రకారం పోవాలి. దీనికి పోతున్నప్పుడు మనం సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అన్నీ పట్టుకపోవాలి. దీంతో పాటుగా కొన్ని గెజిటెడ్ సంతకాలతో తీసుకుపోవాల్సి ఉన్నాయి. సో వాటి గురించి కూడా మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో మీరందరూ ఉద్యోగానికి దగ్గరలో ఉన్నట్టు మీ అందరికి కూడా lezend classes నుండి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. సో మీ విజయంలో మేము ఉన్నామని తెలిసి సంతోషిస్తున్నాం, ఉంటాం కూడా ఎప్పటికి కూడా. ఈ ఎనిమిది వేల మందిలో మీరు కంపల్సరీ వెబ్ ఆప్షన్స్ దగ్గర మీరు మాట్లాడుకోండి. వీడియో విన్నోళ్ళు మీకు లెజెండ్ తెలుసా, మీరు లెజెండ్ క్లాస్ విన్నారా అని అంటే కనీసం ఐదు నుండి ఆరు వేల మంది lezend classes నుండి తప్పకుండా ఉండి ఉంటారు. అంటే మీరు రేపు పోయే ఇరవై మూడు వేల మందిలో కనీసం పదిహేను నుండి ఇరవై వేల మంది మన లెజెండ్ క్లాసెస్లో క్లాసులు విని క్లాసులు నేర్చుకొని ఎక్కడో ఒక దగ్గర మనం ఉపయోగపడి ఉంటాం. ఇరవై వేల వరకు ఉన్నా కూడా ఆశ్చర్యం లేదు. సో అంతమందికి మనం ఆ లెవెల్లో సర్వీస్ ఇచ్చాం. గ్రూప్ ఫోర్ అప్పుడు బీభత్సమైనటువంటి క్లాసులు పెట్టాం. సో అది లైవ్లో ఇచ్చాం, రికార్డెడ్ ఇచ్చాం, యూట్యూబ్లో ఇచ్చాం. So at the same time మన lezend classes యాప్లో ఇచ్చాం. సేమ్ మీరు నిన్న జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా చూడండి. So as it is current affairs questions వచ్చాయి, తెలంగాణ చరిత్ర క్వశ్చన్స్ వచ్చాయి, జాగ్రఫీ క్వశ్చన్స్ వచ్చాయి. మనం ఏదైతే rapid revision paper questions explanation అని పెట్టామో దాని ప్రతి క్వశ్చన్ చుట్టూ పరిమితులు చెప్పాం. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివిన వాళ్ళందరూ కూడా క్వాలిఫై కాబోతున్నారని తెలిసి చెప్పడానికి వెరీ హ్యాపీ ఫీల్ అవుతున్నాం. సో మంచిగా వచ్చింది పేపర్. సో బాగా కఠినం అంటే లెజెండ్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకైతే బాగా కఠినమైతే కాదు. మీరు పర్ఫెక్ట్గా లెజెండ్ను నమ్మి లెజెండ్ యూట్యూబ్, లెజెండ్ యాప్లో క్లాసులు విన్నవారు నిన్నటి పేపర్ను చాలా సింపుల్గా చేశారని చాలా బల్లగుద్ది చెప్పొచ్చు, గంటాపదంగా చెప్పొచ్చు. సో అందుకోసమే నేను లైవ్లో కూడా సార్లు కూడా చెప్పారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఏ క్వశ్చన్ ఎక్కడ చెప్పామో చెప్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So that is Legend guts. So మీకు దాంట్లో దాదాపు నలభై యాభై పేపర్లే పెట్టాము. సో ఆ నలభై యాభై పేపర్ల నుండే మీరు ఈజీగా వంద పైన మార్కులు స్కోర్ చేసే విధంగా మనం క్వశ్చన్ పేపర్ కవర్ చేసామంటే మనం ఎంత పర్ఫెక్ట్గా మీకోసం ప్లాన్ చేసామో అర్థం చేసుకోవచ్చు. సో ఇక ప్రెసిడెంట్ కూడా గ్రూప్ టూకు సంబంధించి ఏపీపీఎస్సి గ్రూప్ టూ సంబంధించి క్లాసులు నడుస్తున్నాయి. జస్ట్ ఫోర్ నైంటీ నైన్కే మీకు నాలుగు సబ్జెక్టులను కూడా అందించడం జరుగుతుంది, పర్ఫెక్ట్గా క్లాసులు. సో వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్సు, బిట్స్ వాటిని కూడా దీంట్లో ఆల్రెడీ ఇప్పటికే ఉన్నాయి. సో పాలిటీ కంప్లీట్ అయిపోయింది. సో సైన్స్ అండ్ టెక్నాలజీలో మూడు యూనిట్లు అయిపోయినాయి, ఇంకొక రెండు ఉన్నాయి, అది కూడా పది పదిహేను రోజులలో అయిపోతాయి, ఇరవై రోజులలో. సో ఏపీ హిస్టరీలో ఆల్రెడీ రెండున్నర దాకా అయిపోయింది. సో ఇంకో హాఫ్ సిలబస్ పైన ఏపీ హిస్టరీ ఉంది, ఇవి వస్తాయి. సో ఎకానమీని మనం కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తామని ముందే చెప్పాం. సో ఎకానమీని ఈ ఈ వారం రోజులల్లో స్టార్ట్ చేయబోతున్నాం, అది కూడా కంటిన్యూ అవుతుంది. ఇది ఏపీ. ఇక మోరోవర్ తెలంగాణ గురించి కనుక మాట్లాడితే టీజీపీఎస్సికి సంబంధించి సో ఆల్రెడీ గ్రూప్ టూ క్లాసులు అవైలబుల్లో ఉన్నాయి. గ్రూప్ టూ మొత్తం నాలుగు పేపర్లను కూడా మనం వన్ నైంటీ నైన్కే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మీకు ఈ నాలుగు పేపర్లతో పాటుగా ర్యాపిడ్ రివిజన్ కోర్సును కూడా ఇస్తున్నాం. దీంట్లోనే కరెంట్ అఫైర్స్ కలుస్తుంది, దీంట్లోనే Indian history separate bit bank ఉంది, దీంట్లోనే ఎకానమీ బిట్ బ్యాంక్ ఉన్నది. సో ఇట్లా ఫైవ్ ఇన్ వన్ అనే కోర్సును కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సును ఒక్కసారి చూస్తే మీరు వేరే ఏ కోర్సును కూడా వినరు. అన్ని రకాల క్లాసులు ఉన్నాయి దాంట్లో. వెరీ పర్ఫెక్ట్, వెరీ యూజ్ఫుల్ క్లాసులు ఫుల్ సిలబస్తో పాటుగా ఉన్నాయి. సో మీరు ఒకసారి దాన్ని కూడా వాచ్ చేయండి. ఇక గ్రూప్ ఫోర్ గురించి మాట్లాడదాం మనం. సో ఫస్ట్ ఇది నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఆల్రెడీ నేను మీకు అన్నీ చెప్పేశాను. సో ఆల్రెడీ వాళ్ళు వెబ్సైట్లో పదమూడో తారీఖున అవైలబుల్లో ఉంచుతారు ఇదంతా. ఇక సర్టిఫికేట్ గురించి మాత్రమే మనం డిస్కస్ చేద్దాం, మీకు ఏమేం కావాలో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ వన్ ఏంటి అని అంటే, ఇక్కడ మీకు ఫస్ట్ వన్ ఏంటంటే check list basic information data to filled by the candidate. Check list can be download from the commission website. ఇదంటే మీరు ఏమేం సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలనే దాన్ని ఒక చెక్ లిస్ట్ అనేది ఏపీపీఎస్సి టీఎస్పీఎస్సి సైట్లో ఉంటుంది, కమిషన్ వెబ్సైట్లో గ్రూప్ ఫోర్ దగ్గర చెక్ లిస్ట్ దాన్ని ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తున్నాడు. ఇక ఇదేంటి అని అంటే పీడిఎఫ్ మనం ఏదైతే అప్లై చేసినామో ఆ అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ దీన్ని కూడా దాంట్లో నుండే డౌన్లోడ్ చేసుకోమని సెకండ్ ఆప్షన్ చెప్తున్నాడు. దీన్ని రెండు సెట్లు తీసుకోవాలి. ఏది మన అప్లికేషన్ ఫామ్ను మనం ఏమేమైతే చదువుకున్నామో ఏమేం చేసినామో అవన్నీ కూడా ఫస్ట్ జాబ్గా అప్లై చేస్తాం కదా, ఆ అప్లికేషన్ సంబంధించినటువంటి పీడిఎఫ్ను రెండు సెట్లుగా జిరాక్స్ తీసుకొని పెట్టుకోమని కమిషన్ వెబ్సైట్లో అవైలబుల్లో ఉంటుంది. నెక్స్ట్ ఆల్ టికెట్, మనం ఎగ్జామ్ రాస్తాం కాబట్టి ఎగ్జామ్ రాసినటువంటి ఆల్ టికెట్ ఉంటుంది కదా, సో ఆ ఆల్ టికెట్ ఉండాలి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీరు అందరు కూడా పదవ తరగతి పాస్ అయ్యారని నేను భావిస్తున్నా, మీరు కూడా అట్లే అనుకుంటున్నారు కాబట్టి date of birth certificate M R O M E O ఎవరో ఇచ్చింది సరిపోదు. సో ఇక్కడ కావాల్సిందంటే ఎస్ఎస్సి మెమోనే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్గా తీసుకోవడం జరుగుతుంది. మీ టెన్త్ మెమో పెట్టాలి. ఎవరన్నా టెన్త్ కాకుండా డైరెక్ట్గా ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళకి ఉంటే అప్పుడు ఎంఆర్ఓ లేదా మున్సిపల్ కమిషన్ నుండి అట్లా వస్తుంది కదా, సో అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అని ఉంటుంది, దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. Next school study certificates compulsory one to seventh ఉండాలి. ఇది లోకల్ మీరు ఏదైనా తెలవడానికి పనిచేస్తుంది. వన్ టు సెవెన్లో మీరు ఎక్కడ చదివితే ఆ జిల్లా ప్రజెంట్ లోకల్. మీరు అప్పుడు ఎక్కడున్నారని కాదు, అప్పుడు ఎక్కడ చదివారో అది లోకల్. వన్ టు సెవెంత్ మీరు చదువుకున్న స్కూలు ప్రస్తుతం ఏ జిల్లాలో ఉందో, అంటే కొన్ని అప్పుడు పది జిల్లాలు, ఇప్పుడు ఇరవై మూడు ముప్పై మూడు జిల్లాలు అయింది కదా, అది ఏ జిల్లాకు చెందుతుందో కొత్త జిల్లా, ఆ జిల్లాకు మీరు లోకల్ అవుతారు. ఎవరైనా చదవనోళ్ళు ఉంటే, ఇలా చదవనోళ్ళు అయితే అప్పుడు ఏముంటుంది అంటే డైరెక్ట్ పోయిన వాళ్ళకు మళ్ళీ ఎంఆర్ఓ నుండి లోకల్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తే provisional convocation certificate, marks memo, graduation, post graduation, ఇది యూనివర్సిటీ నుండి ఇస్తారు. ప్రొవిజనల్ సర్టిఫికేట్ మీ అందరికీ తెలుసు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు, పీజీ పాస్ అయిన వాళ్ళకు ఉంటుంది. అదే ఇంటర్ టెన్త్ వాళ్ళకైతే డైరెక్ట్ మెమో అని అంటాము. సో ఇది ఆరోది, ఇది రావాలి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. సో అది తెలంగాణ ప్రభుత్వం నుండి విడుదలై ఉండాలి. So only with the name of father or mother. So caste certificate మీద father name or mother name ఉంటుంది. హస్బెండ్ నేమ్ తోటి క్యాస్ట్ సర్టిఫికేట్ అలో కాదు అనేది దీని version. So caste certificate daughter of or mother లేదా ఫాదర్ తోటే రావాలి, son of or daughter of గారు ఏదైనా కానీ. ఓకే, సో ఇది నాన్ క్రిమిలేయర్ అనేది, సో ఇది ఎవరికి అని అంటే ఓన్లీ బీసీ వర్గాలకు మాత్రమే ఉంటుంది. బీసీలలో మేము బలిసిన వాళ్ళం కాదు అని చెప్పడానికి తీసుకునే సర్టిఫికేటే నాన్ క్రిమిలేయర్. మేము కూడా బీదోళ్ళమే అని చెప్పడానికి. అంటే సౌండ్ పార్టీ అయితే బీసీ వర్తించదు అనేది దీనికోసం ఇది ఎంఆర్ఓ దగ్గర నుండి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది ఇమీడియట్లీ అప్లై చేయండి. సో అది కూడా ఫాదర్ అండ్ మదర్ స్టేటస్ని బట్టే మనకి ఇస్తారు. నెక్స్ట్ పెళ్ళైన మహిళలకు కూడా పెళ్ళైన మహిళలకు కూడా for married women integrated community certificate and non creamy layer certificate with the husband name are not allowed. భర్త పేరుతో క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉన్నా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నా not allowed. ఎవరికైనా కూడా ఫాదర్ ఆఫ్ సన్ ఆఫ్ వాళ్ళతోటి రావాలి. సో తండ్రి తల్లి పేరుతోటే ఈ సర్టిఫికేట్లు ఉండాలి అనేది. సో ఈడబ్ల్యూఎస్ అనేది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తీసుకున్నదై ఉండాలి. అప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆ ఇయర్లో మీ పొజిషన్ బట్టి ఉండాలి. ఈడబ్ల్యూఎస్ అనేది బాగా ఏది economical weaker section, O C caste అయిన వాళ్ళకు, రెడ్డి, వెలమ, కోమట వీళ్ళు ఉంటారు కదా ఓసీ వాళ్ళకు, దాంట్లో బీదోళ్లకు వీళ్ళు బీదోళ్ళు అని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇస్తారు. సో అది సర్టిఫికేట్ తీసుకోవాలి. Next proof of age relaxation. ఈ ఏజ్ రిలాక్సేషన్ ఎవరెవరికి ఉంటుంది? ఆల్రెడీ ఎన్సీసీ వాళ్ళకు కానీ, సో తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ఆ సర్టిఫికేట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ పిహెచ్ వాళ్ళంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు సదరం సర్టిఫికేట్ ఉంటుంది. అది మీరు ఆల్రెడీ పిహెచ్ అయితే అది తీసుకోవాలి. ఈ రెండు పెద్దగా నిరుద్యోగులు పెద్దగా అవసరమే కాదు. ఇక్కడ మాత్రం ఎన్సీసీ వాళ్ళు ఈ సర్టిఫికేట్ పెట్టుకోవాలి ఏజ్ రిలాక్సేషన్ కోరితే. నెక్స్ట్ ఇక్కడ పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సదరం సర్టిఫికేట్ కంపల్సరీ ఉంచుకోవాలి. సో నెక్స్ట్ ఎన్ఓసి అనేది ఎవరికంటే ఇన్ సర్వీస్ వాళ్ళకు, పదమూడోది ఇన్ సర్వీస్ వాళ్ళకి ఎన్ఓసి సర్టిఫికేట్ అవసరం. సో ఇక నెక్స్ట్ వచ్చేసి పద్నాలుగు చూడండి, two copies of attestation forms duly signed by the gazetted officer can be download from the commission website. So ఇక్కడ అటెస్టేషన్ ఫామ్స్ దాంట్లో ఉంటాయి, ఏది కమిషన్ వెబ్సైట్లో, దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని మొత్తం మనం ఫిలప్ చేసి దాని ప్రకారంగా గెజిటెడ్ సంతకం చేపియాలి. ఇవన్నీ కూడా కరెక్టే, ఈయన ఈయనయే ఈయనను మనల్ని ప్రూవ్ చేసినట్టుగా ఆ దాంట్లో ఉన్న కాలమ్స్ అన్ని ఫిలప్ చేసి గెజిటెడ్ సంతకం చేయించాలి. ఈ ఫ ఇది ఎక్కడ దొరుకుతుంది సార్ అటెస్టేషన్ ఫామ్స్ ఎక్కడ దొరుకుతాయని అంటే కమిషన్ వెబ్సైట్లోనే ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. మనం కూడా దాన్ని డౌన్లోడ్ చేసి అది ఎట్లుంటుందో కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక డిక్లరేషన్ ఆఫ్ అన్ఎంప్లాయ్, ఇది ఎంఆర్ఓలు ఇస్తారు. సో ఇది కూడా ఒకటి నేను నిరుద్యోగిని అని తీసుకోవాలి, అందరు నిరుద్యోగులే, ప్రాబ్లం ఏమి ఉండదు. Declaration of Hindu for the post code seventy. So ఇది ఒకసారి చూసి, మనది హిందూ దేశమే కదా, అయినా కొన్ని తీసుకోవాల్సి ఉంటుంది, దీన్ని కూడా చూడండి. Any other relevant document pursuer of notification. మీరు నోటిఫికేషన్లో ఇంకేమైనా మీకు హై క్వాలిఫికేషన్లో హై వేరే వేరే ఉన్నాయని ఏమైనా పెడితే, నేషనల్ స్పోర్ట్స్ అవి ఇవి ఏమైనా దాంట్లో ఏమేమి పెడతారో అవన్నీ కూడా అందుబాటులో ఉంచుకోండి. So especially ninety four ninety five jobs ఇవి ఏంటో నేను కూడా ఒకసారి చూడలేదు. సో వాటిలో మీరు ఏదన్నా పెడితే దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ సంబంధించినటువంటి సర్టిఫికేట్లు కూడా మీరు దాంట్లో పెట్టాలి అనేది దీని ఉద్దేశం. సో లాస్ట్కు three passport size photos compulsory ఉండాలి. వీటన్నింటినీ కూడా జిరాక్స్ తీసుకోవాలి. వీటన్నింటి మీద కూడా మనం సెల్ఫ్ అటెస్టేషన్ చేయాలి. సో సెల్ఫ్ అటెస్టేషనే ఓన్లీ కమిషన్ వెబ్సైట్లో ఉన్న గీ ఒకదానికి మాత్రమే ఫోర్టీన్త్ పాయింట్ ఉంది కదా, దాంట్లో మనం ఇచ్చిన దాన్నే ఒక గెజిటెడ్ సంతకంతో అటెస్టేషన్ చేసుకపోవాలి. మిగతా అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషనే, టెన్షన్ పడేది ఏం లేదు. ఇవన్నీ మీ దగ్గర ఉంటాయి. క్యాస్ట్ ఉంటుంది, ఇన్కమ్ ఉంటుంది, క్రిమిలేయర్ ఉంటుంది, క్రిమిలేయర్ ఒక లేకపోతే తీసుకోవాలి. స్టడీ సర్టిఫికెట్లు ఉంటాయి, ఎస్ఎస్సి మెమోలు ఉంటాయి, పాస్పోర్టోలు ఉంటాయి, హాల్ టికెట్ ఉంటుంది. నెక్స్ట్ అడ్మి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఇవన్నీ ఏదో చూద్దానికి ఇక్కడ పద్దెనిమిది అవుపడ్డాయి. దీంట్లో నాలుగైదు మనకు అవసరం లేని ఉన్నాయి, మిగతా అన్నీ కూడా మనకు అవైలబుల్లో ఉండేటివే. కానీ ఒక్కసారే చెక్ చేసుకొని ఏమేమి ఉన్నాయో ఆ చెక్ లిస్ట్ ఉన్నది కదా, దాని ప్రకారం టిక్కులు పెట్టుకొని రెడీ చేసుకోండి. మీకు within a short period, within a thirteenth నుండి మీకు ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. సో ఎప్పటి నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలి, మీరు ఏ రోజు రావాలనేది టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెడతారు. సో గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల నూట ఎనభై మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. మీకు అంత మామూలుగా ఏమి ఇయ్యడు రేవంత్ రెడ్డి ఉద్యోగం. మళ్ళీ ఎల్బీ స్టేడియం తీసుకుపోతాడు, మీ అందరితో సప్పట్లు కొట్టిస్తాడు, జిందాబాద్ కొట్టిస్తాడు, అప్పుడు మీకు కాల్ లెటర్ ఇస్తాడు. ఇదంతా జరగడానికి కనీసం నిలబడుతుంది. మీరు ఫస్ట్ ఈ వెరిఫికేషన్ అంతా అయిపోయడానికి మీరు సహకరించి మంచిగా దాన్ని విజయవంతంగా పూర్తి చేయండి. సో మీకు ఏమైనా డౌట్లు ఉన్నా ఏమున్నా కూడా మీకు ఎల్లప్పుడూ lezend classes అందుబాటులో ఉంటుంది. సో ఇప్పటిదాకా మీరు మంచిగా ఎగ్జామ్ రాయడానికి సహకరించిన మేము, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోవడానికి, మేము ఉద్యోగం రావడానికి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తాం. There is no doubt at all. So next group two exam ఉన్నది మీకు తెలుసు. ఈ నెలల కాదు, వచ్చే నెలల కాదు, మళ్ళీ వచ్చే నెలలు అంటే జూన్ కాదు, జూలై కాదు, ఆగస్టులో ఉన్నది. ఆగస్ట్ ఏడు ఎనిమిది గ్రూప్ టూ ఉన్నది, నవంబర్లో గ్రూప్ త్రీ ఉన్నది. సో ఈ నెలలనే లాస్ట్లో డిఏఓ ఎగ్జామ్ ఉన్నది. ఇవన్నీ కూడా మీరు ఎలిజిబుల్ అయ్యే ఉంటారు కాబట్టి వీటన్నింటినీ మంచిగా చదివే ప్రయత్నం చేయండి. సో అంటిల్ జాబ్ వచ్చే వరకు మీరు విశ్రమించకుండా చదివితే ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా నారాజు కాకూడదు, ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు. అలా మీ పని మీరు చేసుకుంటూ పోతే తప్పకుండా విజయం సాధిస్తారు. దానికి ఉదాహరణ ఏపీ ఎన్నికలు, ఆ విజయాలు. Okay, wish you all the best, good luck.